హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ ఆమ్లెట్ అండి. ఎప్పుడూ చేసుకునే ఆమ్లెట్ కాకుండా ఈసారి ఇలా మష్రూమ్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మష్రూమ్స్ని ఇలా పైన మొత్తం స్కిన్ అంతా తీసేయాలండి. ఇలా తీసేయడం వల్ల పైన ఉన్న డస్ట్ మొత్తం పోతుందండి. చాలా హెల్దీ అండి మష్రూమ్స్. ఇలా చూపించిన విధంగా మొత్తం స్కిన్ అనేది అన్ని మష్రూమ్స్కి తీసేయండి. తీసేసిన తర్వాత బాగా వాష్ చేసుకోవాలండి. మట్టి మొత్తం పోయే వరకు ఇలా రుద్ది అన్నిటిని ఒక్కొక్క మష్రూమ్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం ఆరిన తర్వాత పీసెస్లా, మీకు నచ్చితే స్టెమ్ ఉంచుకోండి, లేకపోతే స్టెమ్ తీసేయండి. స్టెమ్ తీసేసి ఇలా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి ఉంచిన మొత్తం మష్రూమ్స్ వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇలా 2 సైడ్స్ బాగా టాస్ చేసుకోండి. మష్రూమ్లో వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టి 2 సైడ్స్ బాగా టాస్ చేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మష్రూమ్స్ అన్నీ ష్రింక్ అయిపోవాలండి. అలాగా ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంతలో ఒక బౌల్లో half table spoon salt, half table spoon కారం వేసుకొని ఒక 2 to 3 eggs బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకున్న ఎగ్స్ని మళ్ళీ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం బీట్ చేసుకున్న ఎగ్స్ అన్నీ వేసుకోవాలండి. ఆమ్లెట్ బాగా ఉడుకుతున్నప్పుడు మనం చల్లార్చిన మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఆ మష్రూమ్స్ అన్నిటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆమ్లెట్ మీద వేసుకోవాలి. ఆమ్లెట్స్ మీద వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో 2 సైడ్స్ బాగా బాగా ఇలా ఆమ్లెట్ మొత్తం ఉడికిపోయే వరకు ఉంచాలండి. 2 సైడ్స్ బాగా టాస్ చేసుకోవాలండి. అంతే, మన ఈజీ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.